భారతీయ సాహిత్య తొలి నవల భట్ట బా ణ కవి విరచిత కాదంబరి 6వ భాగం 5/2/24. దీనికి చక్కని తెలుగు అనువాదం చేసిన వారు విద్వాన్ విశ్వంకర్. తస్యాంచ దండకారణ్యాంతపాతి సకల భువన ఖ్యాతం ఉత్పత్తి క్షేత్రమివ భగవతో ధర్మస్య సురపతి ప్రార్థనా నిపీత సకల సాగర సలిలస్య మేరుమత్సరాదంబరతల ప్రసారిత వికటశర సహస్రేణ బదిన సకర రథగమన పథమపనితు అభ్యుజ్యతే నావగణిత సకల స్వర సమూహవచత వింధ్యగిరినా ఉల్లంఘ్య జితాంజ్ఞస్య జరనాలల జీర్ణవాతాపదానవస్య సురాసుర మకుట ఘటిత మరకత మకర పత్ర భంగకు భంగకోడి చుంబిత చరణ రజసో దక్షిణాశా వధూమఖ విశేషకస్య సురలోకాదేక హుంకారవని పతిత మహుష ప్రకట ప్రభావస్య భగవతో మహామునే అగస్త్యశ్చ భార్యాయ లోపాముద్రయా స్వయముపరచితాయ వాలకైకరపుట సలిల గృహీత వ్రతేనాషాఢిన పవిత్ర భస్మ విరచిత పుండ్రకాభరణాన కుశక్షీరవాససా మాంజమేఖలా లలిత కలిత మధ్యే న గృహే సగృహేత హరిత పర్ణపుటేన ప్రత్యుట జమటాతాభక్షాదృఢ రస్యునామ్నాం పవిత్రీకృతం అతి ప్రభూతేధ్మా హారణాఛాయస్యేధ్మావాహ ఇలిపి నా ద్వితీయం నామచరకాది శిశిర సుఖ హరితైశ్చ కదళీవనైః శ్యామలీకృత పరిసరం సరిధాత కలసయోచి పరిపీత సాగర మార్గానుగత ఏవ బద్ధ వేదికయా కావేర్యా పరిగతమాశ్రమ పదమాసీత్. యత్ర చ దశరథవచనమనుపాలయన్నుత్ సృష్టరాజ్యో దశ వదన లక్ష్మీ విభ్రా విరాజమాన భగవతో మహాముని అగస్త్యస్య భార్య లోపాముద్రాయా స్వయం పరచితా తలవాలై కర్రపుట సలిల శేఖ సంవర్ధితై సుత నిర్విశేషై ఉపశోభితం పాదపై తత్ప్రణేన చ గృహీత వ్రతేనాషాఢినా పవిత్ర భస్మ విరచిత త్రిపుండ్రక భరణే ఆభరణేన కుశచేరవాససా మౌంజ మేఖలా కలిత మధ్యే న గృహీత హరిత పర్ణపుటేన ప్రత్యుట జమటతా భిక్షాం దృఢరస్యునామ్నా పవిత్రీకృతం అతి ప్రభూదే దుమాహారాణాచ్చయ స్మీస్యే ధుమావాహ ఇతి తా ద్వితీయం నామ చకార దిశి దిశ సుకృతైశ్చ. ఇగో మల్లికాంబకి లోపలికి వెళ్ళి మాట్లాడు, తర్వాత చేద్దామా. ప్రభూతే మహారణ్యాయచ్చే స్మ ఆవహ విపిత ద్వితీయం నామ చకారాది శిశుసుక హరితైశ్చ కదలీవనే శ్యామలీకృత పరిసరం హరితాచ కలశయోచి పరిపీత సాగర మార్గానుగత ఏన బద్ధవేణికయ కావేర్యా పరిగతమాశ్రమ పదమాసీత్ యత్ర చ దశరథవచనమనుపాలయన్నన్ పృష్టరాజ్యో దశదవసన లక్ష్మీ విభ్రమ విరాజామో రామో మహామునిమగస్త్యమనుచరన్ సహ సీతాయా లక్ష్మణం ఉపరచిత రుచిర పర్ణశాలః పంచవట్యా కంచిత్ కాలం సుఖమువాస శిరశూన్యేద్యాపి యత్ర శాఖా నిలీ వినీత ధృత పాండుకపోల పంక్తయః లగ్న తాప సాగ్నిహోత్ర ధూమరాజయ యువ లక్ష్యంత తరవః బలికర్మ సుకుమాన్యం సుందరాన్య సీతాయా కరతలాదివసం క్రాంతో యత్ర రాగః స్ఫురతి లతాకిసలయేషు యత్ర చ పీతోద్దీర్ణం జలనిధి జలమివ మువిన నిఖిలమాశ్రమోపాంత వర్తిషు విభక్తం మహాహ్రదేషు యత్ర దశరథసుత నిశిత నికర కసర నికర విపాత నిహత రజనీచర బల బహుళ రుధిరసిక్త మూలం అద్యాపి తద్రాగానువిద్ధ నిర్ధత పలాశమివాభాతి నవకిసలయమరణ్యం. అధునా ప్రియమి తత్ర జలధర సమయే గంభీరమభినవ జలధర నివహని నినాదమాకన్య భగవతో రామస్య త్రిభువన వివరవ్యాపినశ్చాపి ఘోషశ్చ స్మ అంత గృహ్ణాంతి శస్పక బలమజస్రమసృజల లులలిత దీన దృష్టయో వీక్ష శూన్యా దిశ దిశో జరారజ్జిత విషాణకోటయో జానకీ సంవర్ధితా జీర్ణ మృగా యస్మిన్ అవతర మృగయా నిహతం శేషా వనహరిణ ప్రోత్సాహిత ఇవ కృత సీతా విప్రలంభ కనక మృగో రాఘవ అతి దూరం జహార యత్ర చ మైథిలీ వియోగ దుఃఖ దుఃఖితౌ దశవదన వినాశ పిశునౌ చంద్రసూర్యా వివ కబంధగ్రస్తౌ సమం రామ లక్ష్మణౌ త్రిభువన భయం మహచ్చకార మహత్య కృతు అత్యాయతశ్చ యస్మిన్ దశరథసుతసర నిపాతితో యోజశతతితో యోజన బాహోర్బాహు అగస్త్య ప్రసాదనాగతనదాహుషా జగర కాయ అంకారకరో దృశ్ జనస్య జనకతనయా చ భర్త్రా విరహ వినోదనార్థం ఉటజాభ్యంతరలిత అంతర్లిఖిత యత్ర రామ నివాస దర్శనోత్సుక పునరివధరవణి రణీతలాన్ ధుల్లసంతి వనచరై అధ్యాప్యాలోక్యతే. విద్వాన్ విశ్వం గారి తెలుగు అనువాదం ఎలా ఉందో చూద్దాం. వింధ్యారణ్య భాగమైన దండకారణ్యంలో అగస్త్య మహర్షి ఆశ్రమం ఉంది. మునిపల్లె జగత్ప్రసిద్ధమైంది. అగస్త్యుడు ధర్మానికి పుట్టినది. ఇంద్రుడు కోరగా సముద్రాలనే పానం చేసిన వాడు. మేరువు మీద మత్సరంతో సూర్యుడి దారికి అడ్డు వచ్చిన వింధ్య పర్వతాన్ని అణగి పొమ్మని ఆజ్ఞాపించిన. కడుపునని వాతాపి అనే రాక్షసుణ్ణి తిని హరించుకున్నవాడు. దేవదానవులకు పూజ్యుడు, దక్షిణ దిక్కుకే తిలకప్రాయుడు. ఒక్క హుంకారంతో స్వర్గంలో ఉన్న నహుషుణ్ణి కిందకు పడతోసిన మేటి. ఆ అగస్త్య మహర్షి భార్య లోపాముద్ర. ఆమె స్వయంగా అక్కడ పాదులు కట్టి తన చేతులతో నీళ్లు పోసి కన్న కొడుకులలాగా పెంచిన చెట్లు ఎన్నో ఆ ఆశ్రమంలో ఉన్నాయి. ఆ ముని దంపతుల పుత్రుడు దృఢమంధన్యుడు.
ఆయన ప్రతి పలాస దండం పట్టుకొని పవిత్ర విభూతిని పట్టీలుగా పెట్టుకొని దర్భచీరలు ధరించి మౌంజీభూషితుడై ఆకు దొప్ప చేత పట్టుకొని ఆయన ప్రతి పర్ణశాల ముందు నిలిచి భిక్ష నడుక్కుంటూ ఆ ఆశ్రమాన్ని పవిత్రవంతం చేస్తుంది. అతడు కావలసినవన్నీ సమిధలు తెచ్చి ఇస్తూ ఉంటాడు కనుక యుద్ధమవాహుడు అని రెండవ పేరు కూడా, యుద్ధం అంటే సమిధలను అని కూడా ఆయనకి వాళ్ళ నాన్న పేరు పెట్టారు. ఆ ఆశ్రమం చుట్టూ పచ్చని అరటి తోటలు బహుళంగా ఉన్నాయి. అగస్త్యుడు పానం చేసి వేయగా ఆయన దారినే అనుసరిస్తున్నట్లు జడగట్టి గోదావరి ఆ పరిసరాలలో పారుతూ ఉంటుంది. అక్కడే పూర్వం తండ్రి మాట కోసం రాజ్యాన్ని వదలి రాముడు అగస్త్యుణ్ణి చూసి సీతామహాలక్ష్మణులతో కలిసి పంచవటిలో కొంతకాలం పర్ణశాల వేసుకొని ఉన్నాడు. ఈ ఆశ్రమ పదం చాలా కాలంగా శూన్యంగా ఉంది. అయినా చెట్ల కొమ్మలలో దాగిన తెల్లని పావురాళ్లతో ముని హోమ ధూపం తగులుకొన్నదా అన్నట్లు ఇప్పటి ఆశ్రమం కనిపిస్తుంది. అలనాడు బలి పూజ కోసం స్వయంగా పూలు కోసింది కనుక ఆ సీతాదేవి చేతి ఎర్రదనం అక్కడ చివుళ్లకు సంక్రమించినట్లు అనిపిస్తుంది. అగస్త్యుడు సముద్రాన్ని తాగేసి ఆ నీటిని పుక్కిలించినట్లుగా అక్కడ పెద్ద పెద్ద గుంటలు మడుగులు చాలా కనబడుతున్నాయి. ఆనాడు రాముడి వాడి బాణాలతో చంపిన అనేక రాక్షసుల రక్తంతో మొదళ్ళు తడిసి పెరిగినందున వల్లనేమో అక్కడి వనమంతా ఎర్రటి ఎర్రటి చిగుళ్లతో అలరారుతూ ఉంది. ఇప్పటికీ వానాకాలం వచ్చి కొత్త బబ్బులు తొరమగాని అక్కడి మృగాలకు శ్రీరామచంద్రుడి జ్ఞాపకం వస్తారు. అవును, ఆయన ముల్లోకాలను కమ్ముకునేటు ధనుష్టంకారం చేసేవాడు. ఆ ధ్వనిలాగానే మేఘ గర్జనలు వినిపిస్తాయి. ముసలితనంలో కొమ్ములు జర్జితాలైపోయిన ఆ జింకలు పాపం ఆ ముసలి జింకలను సీతాదేవి స్వయంగా పెంచి పెద్ద చేసిన జింకలవి. కాబట్టి ఆ రామ సంస్మరణతో కన్నీళ్లు కారుస్తూ గడ్డి పరక ముట్టకుండా శూన్యంగా అన్ని దిక్కులు చూస్తూ అవి నిలిచి ఉన్నాయి. రోజూ వేటాడుతున్న రాముడిపై కసితో అరణ్యంలోని జింకలన్నీ ప్రోత్సహించాయేమో, అందుకని ఆ బంగారు లేడి సీతా వియోగం కల్పించి శ్రీరామచంద్రమూర్తిని ఎక్కడే చాలా దూరం తీసుకుపోయి వదిలి.
ఈ దండకాటవిలోనే రావణ వినాశ సూచకాలైన చంద్ర సూర్యుల్లాగా రామలక్ష్మణులిద్దరూ సీతను కనపడక వనట అసట చెందుడు ఇక్కడే కబంధుని చేతుల్లో చిక్ ఆనాడు మూడు లోకాల గుండెలను భీతిల్లింపజేశారు. అప్పుడా యోజన బాహుని తెగపడిన చెయ్యి అగస్త్యుడి పాదాల దగ్గరకు అనుగ్రహించమని వచ్చిన అజగర రూపుడై, అంటే కొండ చిలవ రూపుడై నహుషుడా అన్న భ్రమను మునులకు కలిగించి విరహంతో మనసు మరలించుకోవటం కోసం పర్ణశాల ముందు రాముడు ఆనాడు సీతాదేవి రూపాన్ని చిత్రించాడు. వనచరులందరూ తిరిగి సీతమ్మ తల్లి భూమి నుండి పుట్టుకు వచ్చిందా అని రాముడి కోసం చూస్తుందా అనుకుంటూ ఇప్పటికీ ఆ బొమ్మను అలానే చూస్తూ ఉన్నారు. అట్లా ఇప్పటికీ గుర్తింపదగిన అగస్త్యాశ్రమానికి కొంత దూరంలో ఒక తామర కొలను ఉంది. దాని పేరే పంపా సరోవరం. ముందు తెలుగు చేసిన తర్వాత సముద్రాలు తాగివేయగా కోపించి వరుణుడు ప్రోత్సహించగా అగస్త్యుని ఆశ్రమం దగ్గరే మరొక సముద్రాన్ని బ్రహ్మ సృష్టించాడేమో అన్నట్లుగా ఉంటుంది ఆ కొలను పంపా సరోవరం. ప్రళయకాలంలో 8 దశల కీళ్ళు విడిపోగా కింద పడిపోయిన ఆకాశంలాగా ఉంది. అలాగే ఆ పంపా సరస్సు అలా ఉంది. అది వరాహం భూమిని పైకెత్తగా ఆ గుంటలో నిండిన నీరులాగా ఉంది పంపా సరోవరం. ఆ కొలనులో శబర స్త్రీలెప్పుడు జలకాలాడుతూ చెలకొట్టుకుంటూ ఉంటారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు చల్లుకోవాలి. అందులో వికసించిన రకరకాల కలువ కావలసినన్నున్నాయి. అందులో తామర పువ్వులు విడిగి వాటిలో నుండి విడిగి అంటే వికసించి వాటిలో నుండి జారిపడిన తేనె బొట్లతో ఆ నీటిలో నెలవంకలు ఏర్పడి ఉన్నాయి. అక్కడ సౌగంధ పుష్పాలపై తుమ్మెదలు క్రమ్ముకొని ఉంటాయి. అక్కడి బెగ్గురు పక్షులెప్పుడు బిల్ల బిల్లలాడుతూ తుమ్మెదలు కమ్ముకొని ఆడుతూ ఉంటాయి. తామర తూళ్ళు తిని మత్తిల్లిన కలహంసలు కలకలారావం చేస్తాయి. ఆ కొలను నీటిలో ఎన్నో జలచరాలు నీటి పక్షులు గడబిడ చేస్తుండగా అలలు ఎప్పుడూ కలవరం చేస్తూ ఉంటాయి.
గాలికి కదలి అలలు చినుకులను చెందుతూ మబ్బు పట్టిన రోజును తలపింపచేస్తాయి. నిస్సంకోచంగా నీళ్లలో దిగి జలక్రీడలాడుతున్న వనదేవతల తలలు ముడుచుకున్న పూలతో ఆ కొలను సువాసనలను గుమాడిస్తూ ఉంది. అందులో ఒక మూల మునులు తమ కణమండలువులను నింపుకుంటూ ఉండగా బుడబుడల రవడి మనోహరంగా వినవస్తూ ఉంటుంది. ఎంత పిక్చర్స్క్యూ అంటామే, ఫోటో తీసినట్టుగా చూపిస్తున్నారు. మిగిలిన కలువ కొలలో తిరుగుతున్న కాదంబహంసలు రంగు ఒకటై కలిసిపోగా వాటిని కలశబ్దంతో ఊహించుకోవాల్సిందే. వనచర రాజస్త్రీ వక్షోజాలను రాసుకున్న గంధ ఒడిలు ఆ కొలను మరింత తెల్లబడి, అంటే వక్షోజాల మీద గంధాన్ని రాసుకోవడం, అదంతా నీటిలో కలిసి నీరంతా తెల్ల. దగ్గర పెరిగిన మొగలి పుప్పొడులతో గట్టున ఇసక దిన్నెలు ఏర్పడ్డాయి. దరిదాపుల నున్న మునిపల్లెలలోని తాపసు తడి బట్టలు ఉడుచుకొనగా గట్టుదాపున ఉన్న నీరు ఎరుపు తిరిగి ఉంది. ఆ నీళ్లు దానిలో కలిసిపోవటం వల్ల గట్టు మీద చెట్ల చివురాకుల గాలి ఆ కొలనుపై పయనిస్తూ ఉంది. ఆ కొలని గట్టిన విపరీతంగా పెరిగిన వనాంతరాలు, ఉపవనాలున్నాయి. ఆ తోటలన్నీ చీకటి చెట్లతో చిమ్మ చీకటిగా ఉన్నాయి. వాలి తరిమివేయగా ఋష్యమూకంలో ఉన్న సుగ్రీవుడు రోజు రోజు కోసివేయగా వెరళ ఫలాలైన తీగలు అందులో నిండి ఉన్నాయి. ఆ తీగల పూలను మునులు దేవతా పూజకు వినియోగిస్తూ ఉంటారు. ఆ లతామంటపాలలో నెమళ్ళు నాట్యం చేస్తాయి. అనేక పుష్ప పరిమళాన్ని కొని తెచ్చే వనదేవతలు తమ నిట్టూర్పలతో వాసింప చేసినట్లుగా ఆ కొలను గట్టు మీద వనరాజి కనపడుతారు. ఆ సరోవరంలో చాలా బురద పట్టిన అడవి ఏనుగు గున్నలు వచ్చి నీరు తాగుతుంటే సముద్రంలాగా వచ్చి మేఘ సముదాయం నీళ్లు తీసుకుంటోందా అన్నట్లు అనిపిస్తుంది. అక్కడి కలువల వెలుగుతో నల్లపడిన చక్రవాకాల జంటలు రూపొందిన రామశాపాలలాగా కనిపిస్తున్నాయి. ఆ పంపా సరోవరం అంతో అగాధమై, అనంతమైంది, అప్రతిమానమైంది. అలాంటి సరస్సుకు పడమటి గట్టున ఒక గొప్ప బూరుగ వృక్షం ఉంది.
తస్య చైవం వివిధస్య సంప్రత్యసి ప్రకాటోపలక్ష్యమాణ పూర్వవృత్తాంతస్య అగస్త్యాశ్రమస్య నాతి దూరే జలనిధిపాన ప్రకుపిత వరుణోత్సాహితో నాగంత్య మత్సరాత్తదాశ్రమ సమీపవర్తీ అపర ఇవ వేధసా మహాజలధిరుత్పాదిత ప్రళయకాల విఘట్టితాష్ట దిగ్భాస సంధిబంధం గగనతలమివ భువి విపతితం ఆదివరాహ సముద్ధత ధరామండల స్థానమివ సలిల పూరితం అనవరత మజ్జదున్మద శబరకామిని కుచ కలశలులిత జనం ఉత్ఫుల్ల కుముద కువలయ కల్హారం ఉన్నిద్రారవింద మధుబిందు నిశ్యందబద్ధ చంద్రకం అళికుల పటాలాంధ కారిత నౌగ సౌగంధికం అరసిత సమద సారసం అంబురుహ మధుపానమత్త కలహంస కామినీకృత కోలాహలం అనేక జలచర పతజ శతజ సంచలన చంచలిత వాచాల వీచీమాలం అనిలోల్లాసిత కల్లోల శీఖరీ శీకరారబ్ధ దుర్దినం అసంకితావ తీర్ణాభిరంభ క్రీడారాగిణీభిః స్నాన సముపయే వనదేవతాభిః కేశకుసుమైః స్వరభీకృతం ఏకదేశావతీర్ణ మునిజనన పూర్యమాణ కమండలు కలధ్వని మనోహరం ఉన్మిషదుత్పల మధ్య శారిభిః సవర్ణతయ రసితానుమేయైః కాదంబ కదంబ కైరాసేవిత అభిషేక అవతీర్ణ పుళింద రాజసుందరీకృత చందన ధూళి ధవళిత తరగం ఉపాంతజాత కేతకీర్రజ పటలబద్ధకూల పులినం ఆసన్నాశ్రమాగత తాపస సంప్రాక్షితార్ద్ర వల్కల కషాయ పాటల జటలం ఉపత తట విటప పల్లవానిల వీజితం అవిరళ తమాల వీధికాంధకారితాభిః వాలి నిర్వాసితేన చపంచలతా ప్రతిదిన వృష్యమూకవాసినా సుగ్రీవేణ వలుప్త ఫల పరిఘు లతాభిః ఉదవాపి వాసి తాపసానాం దేవతార్చనోపయుక్త కుసుమాభిః ఉత్పత జలచర పతంగ పక్షపుట విగళిత జలబిందు శేఖ సుకుమార కిసలయాభిః లతామండ పతల సింధా స్థిత శిఖండి మండలారబ్ధ తాండవాభిః అనేక కుసుమ పరిమళ వాహినీభిः వనదేవతా సమాసితాభిరివ వనరాజిభిః ఉపరుద్ధా తీరం అపర సాగరాశంకభిః సలిలమాదాతు అవతీర్ణై జలధరైవ బహుళ పంచమ పంకమలినై వనసరికరిభిః అనవరతమాపీయమానం అగాధమనంతమప్రతిమపసాం అపాం నిధానం సంపంపాభిధానం పద్మసరః యత్ర చ వికచ కువలయ ప్రభాస్యామాయమానపక్ష పురాణ్యధ్యాపి మూర్తిమద్రామ శాప గ్రస్తానీవ మధ్యచారిణ ఆలోక్యంతే చక్రాన్నామాం మిథునాని. మళ్ళా ఒకసారి తెలుగుకి వెళ్ళామన్నది అద్భుతమైన భార కదా. విరహంతో మనస్సు మరలించుకోవటం కోసం పర్ణశాల ముందు రాముడు ఆనాడు సీతాదేవి రూపాన్ని చిత్రించాడు. వనచరులందరూ తిరిగి సీతమ్మ తల్లి భూమిలో నుండి పుట్టుకొచ్చిందని రాముడి కోసం చేస్తున్నారు, ఎదురు చూస్తున్నారేమో అనుకుంటూ ఇప్పటికీ ఆ బొమ్మని చూస్తూ ఉంటారు. అలా ఇప్పటికీ గుర్తింపదగిన అగస్త్యాశ్రమానికి కొంత దూరంలో, అంటే సమీపంలోనే ఒక తామర కొలనుంది. దాని పేరు పంపా సరోవరం. సముద్రాలు తాగివేయగా కోపించి వరుణుడు ప్రోత్సహించగా అగస్త్యుని ఆశ్రమం దగ్గరే మరొక సముద్రాన్ని బ్రహ్మ సృష్టించాడేమో అన్నట్లుగా ఉంది ఆ కొలను. ప్రళయకాలంలో 8 దశల దిక్కుల కీళ్లు విడిపోగా కింద పడిన ఆకాశంలాగా కని ఆ పంపా సరస్సు. అది వరాహ భూమిని వరాహం ఆది వరాహం భూమిని పైకెత్తగా గుంటలో పండిండిన నీరులాగా. ఆ కొలనులో శబర స్త్రీలెప్పుడూ జలకాలాడుతూ చిందించుకుంటూ ఉంటారు. అందులో వికసించిన రకరకాల కలువలు కావలసినన్ని ఉన్నాయి. అందులో తామర పూలు విడిగి విచ్చి వాటిలోంచి జారిపడిన తేనె బొట్లతో ఆ నీటి నెలవంకలు ఏర్పడినట్లుగా కనపడుతుంది. అక్కడి సౌగంధ పుష్పాలపై తుమ్మెదలు కమ్ముకొని ఉంటాయి. బెగ్గురు పక్షులెప్పుడూ బిలబిలలాడుతూ ఉంటాయి. తామర తోళ్లు తిని మత్తిల్లిన కలహంసలు కలకలారావం చేస్తాయి. ఆ కొలను నీటిలో ఎన్నో జలచరాలు నీటి పక్షులు గడబిడ చేస్తుండగా అలలెప్పుడూ కలకలం రేపుతూ ఉంటాయి. గాలికి కదలిన అలలు చినుకులను చిందుతూ మబ్బు పట్టిన రోజును తలపింపచేస్తూ ఉంటాయి. నిస్సంకోచంగా అంటే అనుమానం లేకుండా నీళ్లలో దిగి జలక్రీడలాడుతున్న వనదేవతల తలలు ముడుచుకున్నటువంటి పూలతో ఆ కొలను సువాసనలను గుబాళిస్తూ ఉంది. అందులో ఒక మూల మునులు తమ కమండలువులను నించుకుంటూ ఉండగా బుడబుడమనేటువంటి కమండల శబ్దం వినపడుతూ ఉంది. విడిపిన అంటే విరిసిన కలువ తోటలో తిరుగుతున్న కాదంబహంసలు రంగు ఒకటై కలిసిపోవతో వాటితో కలశబ్దంతోనే వాటిని గుర్తుపట్టచ్చు. కనుక వనచర రాజస్త్రీలు వక్షోజాలకు రాసుకున్న గంధం పొడితో ఆ కొలను మరింత తెల్లబడిపోయి దగ్గర పెరిగిన మొగలి పుష్పలతో గట్టున ఇసుక దిన్నెలు ఏర్పడి దరిదాపుల ఉన్న ముని పల్లెలలోని తాపసు తడిబట్టలు ఉతుక్కొని వాటిని దాటిస్తే వచ్చినటువంటి ఆ రంగు అంతా కూడా నీళ్లలో కలిపి అక్కడ ఎరుపు రంగు నీరు కలిపి అయిపోయింది. గట్ల మీద చివురుటాకుల గాలికి ఆ కనులలో పయనిస్తూ కనపడు. ఆ కొలని గట్టున విపరీతంగా పెరిగిన వనాంతాలు కనపడుతున్నాయి. తోటలన్నీ చీకటి చెట్లతో చిమ్మ చీకటి కానుక చెట్లంతా వాలి తరిమి వేయగా ఋష్యమూకంలో ఉన్న సుగ్రీవుడు రోజు రోజు కోసేయగా వెరల ఫలాలైన తీగలు అందులో నిండి ఉన్నాయి. ఆ తీగల పూలను మునులు దేవతా పూజలకు వినియోగిస్తూ ఉంటాయి. ఆ లతా మండపాలలో నెమళ్ళు నృత్యం చేస్తూ ఉంటాయి. అనేక పుష్ప పరిమళాన్ని తొని తెచ్చే వనదేవతలు తన నిట్టూర్పులతో వాసింపచేసినట్లుగా ఆ కొలను గట్టు మీది వనరాజి కనిపిస్తోంది.
ఆ సరోవరంలో చాలా బురద పట్టిన అడవి ఏనుగు గున్నలు వచ్చి నీరు తాగుతుంటే సముద్రమా అన్నట్లుగా మేఘ సముదాయం వచ్చి జలం తీసుకుంటోందా అనిపిస్తుంది. అక్కడి కలువల వెలుగులలో నల్లపడిన చక్రవాకాల జంటలు రూపొందిన రామ శాపాల్లాగా కనపడుతుంది. ఆ పంప ఎంతో అగాధమైంది, అనంతమైంది, అప్రతిమానమైంది. అట్లాంటి సరస్సుకు పడమటి గట్టున ఒక బూరుగ వృక్షం ఉంది. మిగిలిన విషయాలు రేపు.